ఒక కప్పు జొన్నపిండి తీసుకుందాం జొన్నలతో పరాటా అయితే చేసుకోవడానికి. మీరు ఏ కప్పుతో అయితే జొన్నపిండి తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. చూడండి, ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కాస్త క్యారెట్ తురుము, అలాగే కాస్త ఉల్లిపాయ ముక్కలు అన్నిటిని వేసేసుకుందాం. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కాస్త టేస్ట్కి సరిపడా కారం, అలాగే టేస్ట్కి సరిపడా కాస్త ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడా కాస్త పసుపు, అలాగే టేబుల్ స్పూన్ అల్లం, ఇవన్నీ వేటి కలిసి ఇలా కలిసేలా చేతితో కలుపుకోవాలి. ఇవి కలుపుకొని ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఇందులో మెయిన్ ప్రాసెస్ మనం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇందులో కాస్త జీలకర్ర. మనం పిండి కలుపుకోవడానికి ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకొని గిన్నెలో పోసుకొని ఉడకబెట్టుకోవాలి. నీళ్ళను వేడి చేసుకొని బాగా ఉడికాక ఇందులో పోసుకొని కలుపుకోవాలన్నమాట. నీళ్ళను అయితే బాయిల్ చేసుకుందాం.
పిండి కలుపుకోవడానికి నీళ్ళైతే వేడి పెట్టుకోవాలి. ఉడికాక పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని స్పూన్తో అయితే కలుపుకోవాలి. ఎక్కువగా పోసుకోవద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని స్పూన్తో కలుపుకోండి. ఎందుకంటే వేడి నీళ్ళు కాబట్టి చేయి కాలుతుంది, అందుకనేసి స్పూన్తో కొన్ని కొన్ని పోసుకోండి, ఎక్కువగా పోసుకోవద్దు, పిండి అనేది మెత్తపడిపోతుంది. ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకోండి. కావాలనుకుంటే తర్వాత కొన్ని కొన్ని వేసుకొని చేయితో కలుపుకోవచ్చు అన్నమాట. మనకు ఆ పిండి అనేది త్వరగా వాటర్ ఉంటుంది పిండిలో, ఎక్కువగా పోసుకుంటే మెత్తబడిపోయి పరాటా అనేది రాదు. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు ఆగండి. పిండి చల్లారబడాలి. చల్లారబడిన తర్వాత చేయితో కలుపుకోవాలి.
మనకు ఇది చల్లారాలి. చల్లారాక చేయితో కలుపుకోవాలి. మనం పెట్టిన ఒక కప్పు వాటర్లో మనకి ఎన్ని వాటర్ అయితే మిగిలాయి చూడండి. ఇది కాస్త వేడిగా ఉంది. చల్లారాక మనం దీన్ని చేయితో కలుపుకోవాలి. చూడండి, మనకు కాస్త చల్లారబడింది. ఇలా కలుపుకుంటే మనకి పరాటాలా వచ్చేస్తుంది ఇది. ఇందులో వాటర్ అయితే ఎక్కువగా పోసుకోవద్దు, ఎందుకంటే మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసాం కదా, మళ్ళీ వాటర్ ఎక్కువైతే మెత్తగా అవుతుంది. చూడండి, మనకి కన్సిస్టెన్సీ వస్తే చాలా బాగుంటుంది. చూడండి, మన పరాటాకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పరాటా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీనికోసం నేనైతే ఎప్పుడైనా ఇలా చపాతీ పూరి ఐటమ్స్ చేసినప్పుడు ఇలా ఆయిల్ పేపర్ అయితే పెట్టుకుంటాను. మనం దీనికి కొంచెం ఆయిల్ రుద్దుకొని మన చపాతీ ముద్దను మీకు ఎంతలా కావాలనుకుంటే అంతలా మన పరాటా ముద్దను తీసుకొని ఇది ముందుగా గుండ్రంగా చేసుకొని కాస్త ఆయిల్ రుద్దుకొని ఇలా చూడండి, ఆల్రెడీ ఆయిల్ ఉంది పేపర్కి. ఇలా రుద్దుకొని ఇలా పెట్టుకొని ఒత్తేసుకుంటే మనకు పరాటా అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా ఒత్తుకోవాలి. చివర్లో మనకు ఇది చిరిగిపోకుండా ఇలా చేయితో మెల్లమెల్లగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒత్తేసుకున్న తర్వాత దీన్ని మెల్లిగా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం ఆల్రెడీ ఇక్కడ పెనం పెట్టుకున్నాం కదా, చూడండి పెనం పెట్టుకున్నాక పెనం హీట్ అయ్యాక ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని కాస్త పైనుండి ఇలా ఒక 2-3 చుక్కల ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు జొన్న పరాటా అయితే ఈజీగా రెడీ అవుతుంది. చూడండి, వెనకాల కాల్చుకున్న తర్వాత ముందట్లో ఇలా కాల్చుకోవాలి. ఈ విధంగా ముందు వెనకాల కాల్చేసుకుంటే మనకు జొన్న పరాటా అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్త వంటకాలు అయితే చేసి పెట్టండి, చాలా బాగా తింటారు వద్దనకుండా. చూడండి, ఎంతో టేస్టీకరమైన జొన్న పరాటా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.